హలో ఫ్రెండ్స్, మన అనూస్ కుకింగ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ పెద్ద ఉసిరికాయలతోటి ఉసిరి మాగాయ చేసుకోవడం ఎలాగో చూద్దాం. ఈ కాయల్ని శుభ్రంగా కడుక్కుని ఆరబెట్టుకుని ఇలా ముచికల్ని తీసేసుకోవాలన్నమాట. ముచికల్ని తీసేసుకుని ఆకుతోటి ప్రతి ఉసిరికాయకి ఒక 4-5 ఘాట్లు పెట్టుకోవాలి. ఎందుకంటే అది మనం వాటిని నూనెలో మగ్గించినప్పుడు ఈజీగా మగ్గుతాయి. ప్లస్ మనం పెట్టే మసాలా కారం అంతా కూడా కారం అన్ని మంచిగా లోపలికి పీల్చుకుంటుందన్నమాట. అవి కాయల్ని అలా పక్కన పెట్టుకున్నాక చక్కగాను తర్వాత ఇలా మనం స్టవ్ మీద బాణలు పెట్టుకుని నూనె లేకుండా 4-5 స్పూన్ల మెంతులు మంచిగా ఎర్రగా వేయించుకోవాలి. ఈ నేను తీసుకున్న 8 కాయలకి కన్నా కొంచెం ఎక్కువ మెంతులు ఆవాలే వేయిస్తున్నాను, ఎందుకంటే పొడి చేసి పెట్టుకుంటానన్నమాట నేను. అందుకని దీనిలో ఒక 4-5 స్పూన్లు మెంతులు తీసుకున్నాను. 8 కాయలంటే మీరు దీనిలో సగం తీసుకుని వేయించుకున్నా సరిపోతుంది అన్నమాట. ఇంక ఇలా ఎర్రగా వేయించి పెట్టుకోవాలి. ఏమాత్రం తక్కువ వేగినా అది జిగురు ఉంటుందన్నమాట, మెంతిలో జిగురు వచ్చేస్తుంది. తర్వాత ఇలా ఆవాలు, ఈ ఆవాలు ఏంటంటే మెంతులకి రెట్టింపు తీసుకోవాలి. 2 స్పూన్లు మెంతులు తీసుకుంటే 4 స్పూన్ల ఆవాలు. వీటిని కూడా మంచిగా ఆవాలు చిటపట్లాడేలాగా వేయించుకోవాలన్నమాట. ఇది మనకి తెలిసిపోతుంది ఆవాలు వేగడం అంటే దానిలో గింజ పేలుతూ పైకి మనకి కనిపిస్తుంది అనమాట. ఇలా రెండు ఇలా వేగడం అయిన తర్వాత ఇంకో చూస్తారా, గింజ పేలినట్టు తెలుస్తుంది. అదిగో అలా ఇంతవరకు వేయించుకుని వీటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆవాలు మెంతుల్ని కలిపి చల్లారాక మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. ఇలా పొడి చేసి పెట్టుకున్నాక మనం ఇలా బాణల్లో నూనె వేసుకుని, ఇది నువ్వుల నూనె అయితే బాగుంటుంది. కాస్త బాగా వేగిన తర్వాత నూనె వేడెక్కాక ఇలా కాయల్ని వేసుకుని సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. వేయించడం కాదు, ఇక్కడ కాయల్ని మనం కాస్త సాఫ్ట్గా ఇలాగా మగ్గనివ్వాలన్నమాట. మన స్పూన్తో ఇలా గుచ్చి చూస్తే అది విడిపోయినట్టుగా అవ్వాలన్నమాట. ఆ కాయ విడిపోతున్నట్టుగా అయితే మనం ఆ పచ్చడిని కాస్త అన్నిట్లో మిక్స్ మనం కారం ఈ పొడి వేసిన తర్వాత మిక్స్ చేయడం ఈజీ అవుతుంది, మనకి తినడానికి కూడా ఈజీ అవుతుంది అనమాట. అలా ముక్క అయ్యేలాగా మెత్తగా అయ్యేలా చూసుకోవాలి, అంతేగాని కాయ వేగిపోవడం కాదనమాట. అది చూసారా, అలా సిమ్లో వేయించుకోవాలి. ఇంక ఇలాగా స్పూన్తో చిదిమితే అలా ముక్కలు అయిపోయి చూసారా, అలా ముక్కలు అయ్యేలాగా అయ్యేదాకా వేయించుకోవాలి. వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. వాటిని తీసి పక్కన పెట్టుకుని ఇలా పళ్ళెంలో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ మిగిలిన నూనెలో మనం ఏంటంటే ఇంగువ చాలా ఒక 2-3 ఒక స్పూన్ ఇంగువ వేసుకుని బాగా నూనె అది నూనెలో ఇంగువ వేగిన తర్వాత స్టవ్ని ఆర్పేసి నూనె కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత అప్పుడు మనం ఇక ఈ 8 కాయలకి సరిపడా కారం, మనం తయారు చేసి పెట్టుకున్న ఆ పొడి కలిపేసుకోవాలి. ఇలా నూనె వేడిగా ఉన్నప్పుడు వేస్తే కారం మాడిపోయినట్టు అయిపోతుంది. మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నది చూసారా, మగ్గబెట్టిన కాయల్ని కాస్త స్పూన్ తోటి ఇలా కొంచెం మనం అదిమినట్టు చేసేస్తే ఇలా ముక్కలు ముక్కల్లా అయిపోతాయి. వీటిలో నేను ఎంచుకుని ఆ నూనెలో కాస్త కారం, ఆ పొడి అన్నీ వేసి దీనిలో తగినంత ఉప్పు వేసి ముక్కల్లో కలిపేశాను. కానీ ఇవాళ నేను ఈ పచ్చడి చేయడంలో ఒక విశేషం ఏంటంటే, నేను అన్నీ వేయించి పెట్టుకున్నాక మిక్సీ పనిచేయడం మానేసింది. అందుకని నేను ఏం చేశానంటే ఆ వేయించిన ఆవాలు మెంతుల్ని అమాందస్తా అంటారు కదా, ఇంగో ఇలాంటి దీనిలో కచ్చా పిచ్చా దంచేసి కలిపేశాను. కానీ అది కూడా ఒక చక్కటి రుచినిచ్చింది. ఆ మెంతి గింజ నాని పంట కింద పడితే బాగానే ఉంది, బాగా వేయింది కదా, చక్క మెంతి ఘాటు, ఆ సువాసన. మెంతులు చేదు ఒకటే కాదండి, మంచి సువాసన కూడా ఉంటుంది, చక్కటి రుచి ఉంటుంది. ఇవన్నీ వేసి ఇది ఒక స్పెషల్ టేస్ట్ ఇచ్చింది. <laughs> రెండు రోజుల్లో చేసిన పచ్చడంతా అయిపోయింది. ఎందుకంటే మీరు తిన్న తర్వాత నేను మీకు ఈ వీడియో పెడుతున్నాను, అందుకే ఈ మాట చెప్తున్నాను. మనం ఉసిరి ఆవకాయ చేసుకోవాలంటే ఇలాగా ఈ మెంతి ఆవపొడి వేసినట్టే మనం ఏంటంటే ఉసిరికాయల్ని మొదలు నూనెలో మగ్గించుకుని మెంతి పొడి బదులు ఉట్టి పచ్చి ఆవాల్ని గ్రైండ్ చేసుకుని మనం ఆవకాయలో కలుపుకుంటాం కదా, అలా కలుపుకుని పచ్చి నూనె పోసి అది చేస్తే అది ఉసిరి ఆవకాయ అయిపోతుంది అంతే. మన ఆవకాయ కలుపుకున్నట్టుగా పచ్చి ఆవాల పొడి, పచ్చిని మన నువ్వుల నూనె కలుపుకుని తగినంత కారం, నూనె, ఉప్పు వేసుకుని కలిపేసుకుంటే అది ఉసిరి ఆవకాయ అవుతుంది. సో మరి మీరు కూడా చేసి చూసి ఎలా ఉందో చెప్పండి. మరి ఈ ఉసిరికాయలో ఉండే ఆరోగ్య ఫలాలు ఇంకా చెప్పనలవి కాదంటారు. అందుచేత మనం ఈ సీజన్లో ఈ పళ్ళు, ఈ కాయలు వచ్చిన నాళ్ళు ఇలా ఫ్రెష్గా రకరకాల పచ్చళ్ళు చేసుకుంటూ తినడం మంచి ఆరోగ్యదాయకం కదా. మనం ఫ్రెష్గా చేసుకోవడం వల్ల ఆ ఘాటు, ఆ రుచి వేరండి. మొత్తం ఒకేసారి కొనేసుకుని సీజన్కి సరిపడా చేసుకోవడం కన్నా.